ఆటో కార్మికులపై మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కపట ప్రేమ చూపిస్తున్నారని టీపీసీసీ కార్యదర్శి వినోద్ కుమార్ విమర్శించారు. మహబూబ్ నగర్ జిల్లా డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నిన్న బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మంత్రి శ్రీనివాస్ గౌడ్ నిర్వహించిన మీడియా సమావేశానికి కౌంటర్గా వినోద్ కుమార్ విలేకరుల సమావేశం నిర్వహించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఇప్పుడు ప్రకటించింది కాదని, ఎన్నికల ప్రచారంలోనే ఆరు గ్యారంటీల పథకాలను సోనియా గాంధీ ప్రకటించారని తెలిపారు. ఇప్పటికీ ఆరు గ్యారంటీలను చిత్తశుద్ధితో అమలు పరుస్తామని అన్నారు. కరోనా కాలంలో లేని ప్రేమ ఆటో కార్మికులపై ఇప్పుడు ఎందుకు పుట్టిందో చెప్పాలన్నారు. కొంత సమయం ఓపిక పడితే అన్ని సర్దుకుపోతాయని, ఆటో కార్మికులను కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఆదుకుంటుందని తెలిపారు.
నిన్న మహబూబ్ నగర్లో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తాజా మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆటో నడిపేటటువంటి ఆటో కార్మికుల పైన ఇంతకుముందు ఎప్పుడూ చూపినటువంటి ప్రేమ చూపించినట్టుగా, ఇక ఆయన ఆటో కార్మికుల కొరకు ఆయన కానీ వాళ్ళ పార్టీ కానీ దేనికైనా తెగిస్తుంది అన్నట్టుగా అమర నిరాహార దీక్ష చేస్తా అని చెప్పి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు వారు. దాన్ని నిన్న వారు చూపించినటువంటి ఆటో కార్మికుల పైన చూపించినటువంటి ప్రేమను అనుకోండి, లేక ఉచిత బస్సు విషయంలో వారి కామెంట్ అనేది కూడా అదొక రాజకీయ ఎత్తుగడగా, కపట ప్రేమగా కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది, అభివర్ణిస్తూ ఉంది. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి కానీ అన్న ఆది నాయకునికి కానీ లేక మంత్రి గారికి కానీ ఆటో కార్మికుల పైన అంత ప్రేమ ఉంటే కరోనా కాలంలో వాళ్ళకు ఒక పర్టికులర్ టైం పర్మిషన్ ఇచ్చి ఉండే ఆటో వాళ్ళకు. ఆ టైంలో ప్యాసింజర్లు చేసుకుంటూ ఏదో పుట్ట పుట్ట గడుపుకునే ప్రయత్నం చేస్తే ఆ రోజు కార్మికుల పైన విపరీతమైనటువంటి ఫైన్లు, వేలల్లో ఫైన్లు వేయటం, ఒక్క మహబూబ్నగర్ టౌన్లోనే కొన్ని వందల కేసులు కూడా ఆ రోజు రిజిస్టర్ కావడం జరిగింది. మళ్ళీ ఆ రోజు ఆటో కార్మికుల పైన ఈ బీఆర్ఎస్ నాయకులకు, ఈ ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి ఎక్కడ పోయింది ప్రేమ అని చెప్పి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఆటో కార్మికుల తరఫున శ్రీనివాస్ గౌడ్ను ప్రశ్నిస్తూ ఉన్నాం. అదే రకంగా ఇవాళ ఆటో కార్మికులను కూడా అందరినీ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ కొత్తగా సడన్గా మూడవ తారీఖు ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తీసుకున్న నిర్ణయం కాదు ఈ ఉచిత బస్సు.
ఎన్నికల కన్నా ముందు, మా మేనిఫెస్టో కన్నా ముందు ఆరు గ్యారంటీలను తుక్కుగూడ మీటింగ్ సందర్భంలో సోనియా గాంధీ గారు లాంచ్ చేయడం జరిగింది. ఆ ఆరు గ్యారంటీలను మేము ప్రజల్లో door to door door to door ఒకటికి పదిసార్లు మేము ప్రచారం చేయడం జరిగింది. దాన్ని ప్రతి ఇంటికి ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి ఈ ఒక్క మహబూబ్నగర్లో కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా ప్రతి ఆటో కార్మికుడు కూడా మెజారిటీ అంటే దాదాపు తొంభై తొమ్మిది శాతం ఆటో కార్మికులు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈ ఆరు గ్యారంటీలకు ఆకర్షితులయ్యి కాంగ్రెస్ పార్టీని అక్కడ చేర్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి పెద్ద మొత్తంలో ఓటు వేసి మమ్మల్ని గెలిపించారు అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం, నమ్ముతూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆటో కార్మికుల కుటుంబ సంక్షేమం కొరకు పూర్తిగా కట్టుబడి ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం. కనుక ఈ బీఆర్ఎస్ వాళ్ళ మాటలు నమ్మకండి మిత్రులారా. ఇవాళ ఉచితంగా తిరుగుతున్నటువంటి బస్సులో తిరుగుతున్నటువంటి మహిళలు అంటే ఎవరో కాదు కదా, ఒక ఆటో కార్మికుడి భార్య ఉంది, ఒక ఆటో కార్మికుడి బిడ్డ ఉంది, ఒక ఆటో కార్మికుడి తల్లి ఉంది, ఒక ఆటో కార్మికుడి చెల్లి ఉంది కదా. మనమే కదా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండి బస్సులో తిరిగే పరిస్థితులు లేనందుకు మన కొరకే కదా కాంగ్రెస్ పార్టీ ఈ అవకాశాన్ని, ఈ వెసులుబాటును ఇచ్చింది. కనుక ఎప్పుడూ లేనటువంటిగా మనల్ని రెచ్చగొట్టే విధంగా ఇవాళ మంత్రి గారు నిన్న మాట్లాడడం జరిగింది. అదొకటే కాదు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ సంవత్సరానికి కొంత డబ్బును ఒక పన్నెండు వేల రూపాయలు ఎవ్రీ ఇయర్ మీకు ఇస్తామంటా ఉంది. అదొకటే కాకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత సమయం తీసుకొని ఆటో కార్మికుల కొరకు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పిన విషయాన్ని మరొకసారి ఆటో కార్మికులకు గుర్తు చేస్తూ ఉన్నా. ఒకవేళ సంక్షేమ బోర్డే కనుక వస్తే ఆటో కార్మికుడికి యాక్సిడెంట్ అయితే తనకు అవసరమైనటువంటి వైద్య ఖర్చులన్నీ ఆ బోర్డు ద్వారానే, ఆ సంక్షేమ బోర్డు ద్వారానే వస్తాయి. ఆటో కార్మికుడి భార్య కానీ ఒకవేళ డెలివరీ ఉంటే కూడా ఆ ఆ ప్రసవానికి సంబంధించి కూడా ఒక ముప్పై వేల రూపాయలు ఇచ్చే వెసులుబాటు ఉంది ఆ బోర్డు ద్వారా. అదే రకంగా ఒకవేళ ఆటో కార్మికుడు ప్రమాదవశాత్తు వరకు చనిపోతే ఆయనకు ఒక ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ రూపంలో వారికి ఇచ్చేటటువంటి వెసులుబాటు కూడా ఆ ఆటో కార్మికుల సంక్షేమ బోర్డులో ఉన్న విషయాన్ని ఆటో కార్మికులకు మరొకసారి కాంగ్రెస్ పార్టీ తరఫున జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. అదొకటే కాదు, మరి ముఖ్యంగా ఈ మహబూబ్ నగర్లో ఇదే శ్రీనివాస్ గౌడ్ వాళ్ళ కుటుంబ సభ్యులు డబల్ బెడ్రూమ్ల సర్టిఫికేట్లను విచ్చలవిడిగా అమ్ముకున్న విషయం ఒకసారి ఆటో కార్మికులు జ్ఞాపకం చేసుకోవాలి. కానీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహబూబ్ నగర్లో డిడ్డా హెడ్ క్వార్టర్లో ఖచ్చితంగా మేమందరం కూడా ఆటో నగర్ పేరు మీద ఆటో కార్మికులకు అందరికీ కూడా ఉచితంగా వాళ్ళకి ఇల్లు ఇచ్చే ఒక వెసులుబాటును, ఒక కార్యక్రమాన్ని చేపడతాం. తప్పకుండా ఆటో నగర్ మహబూబ్నగర్ ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఆటో కార్మికులు నిన్నటి శ్రీనివాస్ గౌడ్ ప్రెస్ మీట్ మళ్ళొకసారి వినండి. ఆయన మాట్లాడిన ఐదు నిమిషాలు ఆటో కార్మికుల గురించి మాట్లాడితే దాంట్లో దాదాపు ఇరవై సార్లు ఆత్మహత్య గురించి మాట్లాడిండు.
ఏ కార్మికుడు కూడా ఈ మాత్రం దానికి నేను ఆత్మహత్య చేసుకుంటాను ఎవరు అనలే. కానీ నిన్నటి మాజీ మంత్రి గారి ప్రెస్ మీట్లో ఇరవై సార్లు నేను కౌంట్ చేసిన, ఇరవై సార్లు మీరు ఆత్మహత్య చేసుకోకండి, మీరు ఆత్మహత్య చేసుకోకండి, మీరు ఆత్మహత్య చేసుకోకండి అంటే రెచ్చగొడుతున్నావు శ్రీనివాస్ గౌడ్, జాగ్రత్త. నువ్వు ఒక మాజీ మంత్రివి, పది సంవత్సరాల అధికారంలో ఉన్నావు, ఎమ్మెల్యేగా ఉన్నావు. కార్మికులను ఆ రకంగా రెచ్చగొడితే ఇప్పటి నిన్నటి మీ ప్రెస్ మీట్ చాలు మీ పైన క్రిమినల్ కేసు పెట్టడానికి. మీకు ఇంకొకసారి ఇటువంటి ప్రజలను, బీద వాళ్ళను, ఏదో కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళను, నాకేదో ఇబ్బంది అవుతుందేమో అనుకున్న వాళ్ళని ఈ రకంగా ఆత్మహత్యకు ప్రోత్సహిస్తే మీ మీద క్రిమినల్ కేసు నెక్స్ట్ టైం ఏమైనా జరిగితే మాత్రం మీ మీద పెట్టాల్సి వస్తుంది. ఆటో కార్మికులకు కూడా చెప్తా ఉన్నా, ఇటువంటి రెచ్చగొట్టే వాళ్ళ మాటలు నమ్మకండి. కాంగ్రెస్ పార్టీ ఉన్నదే పేదల సంక్షేమం కొరకు. ఒక్క మీ ఆటో కార్మికులకు, తాపీ మేస్త్రులకు, ప్రతి ఒక్కరి గురించి ఆలోచన చేసి ఒక మహత్తరమైనటువంటి మేనిఫెస్టోతో ప్రజల ముందుకు వచ్చిన మీరందరే కదా ఆశీర్వదించి మాకు ఓటేసి అధికారాన్ని ఇచ్చింది. కనుక మీ సంక్షేమం కాకుండా మేము ఏం చేస్తాం అనుకుంటున్నారు? ఇవాళ మహబూబ్నగర్లో మహబూబ్నగర్ విషయానికి వస్తే ఇక్కడ సిటీ బస్సులు లేవు కదా, పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. స్టార్టింగ్ కనుక కొంతకాలం ఏమైనా మనకు కొత్త కొత్త కనుక ఎక్కువ రష్ బస్సులో పోతే పోవచ్చేమో, కానీ బస్సు ఎక్కే వాళ్ళు బస్సు ఎక్కుతారు, ఆటో ఎక్కే వాళ్ళు ఆటో ఎక్కుతారు, కార్లు పోయే వాళ్ళు కార్లు ఎక్కుతారు. కొంత సమయం తీసుకుంటే తప్పకుండా అవుతుంది. మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినారు, కొంత సమయం తీసుకొని దీన్ని ఈ అన్నిటి విషయాలు కూడా మళ్ళీ ఆలోచన చేసి ఏం చేయాలి, ఎవరిని ఎట్లా ఆదుకోవాలో తప్పకుండా ఆదుకుంటుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం పటిష్టమైన పాలనను, స్వచ్ఛమైన పాలనను, పారదర్శకమైన పాలన అందిస్తుంది. సంక్షేమానికి ఏమాత్రం కొదవ ఉండదు. ఏ రంగంలో వారు కూడా, ఏ కార్మికుడు కూడా భయపడాల్సిన అవసరం లేదు, బెంగపడాల్సిన అవసరం లేదు. అందరికీ కూడా న్యాయం జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. వీళ్ళకి బీఆర్ఎస్ వాళ్ళకు వాళ్ళకేం పని లేదు, పాడలేదు, నిన్న మొన్న ఉద్యోగాలు కోల్పోయారు, ఏదో ఒకటి చేయాలి కదా అని ఆయన ఏదో నిన్న రెచ్చగొట్టే ప్రయత్నం చేసిండు. ఆటో కార్మికులు పొరపాటున ఎవరికైనా ఏమైనా జరిగితే దానికి నిన్నటి శ్రీనివాస్ గౌడ్ ప్రెస్ మీటే కారణం. ఖచ్చితంగా అబేట్మెంట్ కిందకి అది వస్తుందని చెప్పి కూడా సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ను, బీఆర్ఎస్ నాయకులను హెచ్చరిస్తూ ఉన్నాం. మరొకసారి ఇలాంటి రెచ్చగొట్టే ప్రకటనలు చేయొద్దని చెప్పి కూడా సున్నితంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఆటో కార్మికులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, పార్టీ తరఫున, ప్రభుత్వం తరఫున, మీరు ఏమాత్రం కూడా బెంగ పెట్టుకోకండి. తప్పకుండా అందరి సంక్షేమం కొరకే ఈ పార్టీ ఉంది, ప్రభుత్వం ఉంది, మీ అందరికీ కూడా న్యాయం జరుగుతుందని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
Audio Jungle.